है, कोई भी एक बहुत बड़ा पॉलिटिकल लीडर है, वो लीडर को अगर जब बाहर काम करना है तो ED को भेजकर वो ED के जरिए से उसके ब्लैक मनी के ऊपर सौदा नहीं होता। हम देख सकते हैं कि बंगाल के అది ఆంధ్రప్రదేశ్కి వాపస్ ఇవ్వడానికి మేము అడిగితే ఇవ్వడం లేదు. ఇలాంటి విషయాలు పెట్టుకొని ఈ రోజు ఈ పాపులర్ ఫ్రంట్ సంస్థ లాంటి సంస్థల పైన ఈడీని పంపి మమ్మల్ని దబాయించడానికి కృషి చేయడము ये बहुत बड़ा बेवकूफी काम है जो आज मोदी कर रहे हैं। तो आज हम लोग देख सकते हैं कि जो भी जो हकूक के लिए आवाज उठाता है या फिर हमारे जो कॉन्स्टिट्यूशनल राइट्स हैं वो राइट्स की मांग करता है, तो ఈ రోజుల్లో మేము చూస్తున్నాము ఎన్నో పెద్ద పెద్ద విషయాలు, పెద్ద పెద్ద ఘటనలు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద విషయాల నుంచి, కరోనా నుంచి మేము, उर्दू में बोलेंगे, आज कोरोना से जो है हमारा देश जो है बहुत सारा पीड़ित है और ये निरुद्योगम जिसको बोलते हैं, बेरोजगारी हमारे देश के अंदर बहुत ज्यादा है। और मोदी आने के बाद से हम लोग देख सकते हैं कि कंपनीज जो है लॉस में जा रहे हैं। हमारी जीडीपी जो है -29%, 23.9% पर आ गई है। लेकिन हम आज देखते हैं कि इन तमाम हालात को छोड़कर, देश जिस हालात से जूझ रहा है उनको छोड़कर, और आंध्र प्रदेश के अंदर हमारी जो आंध्र प्रदेश गवर्नमेंट है, वन नेशन वन टैक्स के नाम से जीएसटी को वसूल करके, इससे पहले जो टैक्स अभी हमारे यहाँ पर जो पुलिस डिपार्टमेंट ठहरी हुई है, उनको जो सैलरी मिलती है, या फिर कलेक्टर या फिर एडमिन, जो भी एडमिन है गवर्नमेंट के ऑफिसर्स है, उन लोगों को जो सैलरी ये टैक्स के पैसों से दिया जाता है। वन नेशन वन टैक्स के नाम से हम लोग देख सकते हैं कि मोदी सरकार आने के बाद में ये वन नेशन वन टैक्स के नाम से।
కార్తీక మాసంలో అందరికీ పరమ పవిత్రమైన, అన్ని కులాలకు అన్ని మతాలకు పరమ పవిత్రమైన రోజు శుక్రవారం రోజున జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహం ఎదురుగా భోజనాలు చేయకుండా ఒక సంస్థ, ఆ సంస్థను సపోర్ట్ చేసే మహానుభావులు ఇక్కడికి వచ్చి ఈ రోజున ఖండించాల్సిన, మాట్లాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మాకు పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అనే ఒక వీరుల సంస్థ మాకు పిలుపు ఇవ్వగానే మేము అన్ని పనులను పక్కన పెట్టి, నేను ఈ భారతదేశంలో పుట్టిన పౌరుడిగా, ఈ భారతదేశం కోసం చివరి నిమిషం వరకు ప్రాణాలిచ్చే పౌరుడిగా, చట్టాన్ని గౌరవించే పౌరుడిగా, శాంతియుత బౌద్ధంలో రాజ్యాంగాన్ని గౌరవించే ఒక పౌరుడిగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజున పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా ఇది రాకముందు ఎలా ఉండేది భారతదేశం, ఇది వచ్చాక ఎలా తయారైంది భారతదేశం అని ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది వచ్చాక నాకు తెలిసి అన్యాయం జరుగుతుంటే ఎవరికైనా ఎక్కడైనా పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అనే సంస్థ దగ్గరికి కులం చూడకుండా, మతం చూడకుండా, జాతి చూడకుండా పోతే అక్కడ న్యాయం జరుగుతుందనే ఒక నమ్మకాన్ని కుదిర్చిన సంస్థ ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో అది కేవలం పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అని నేను సెలవిచ్చుకుంటా. ఓటు విలువ తెలియజేస్తూ ప్రతి ఒక్కరి అభివృద్ధిని కాంక్షించే సంస్థ కాబట్టి వీళ్ళ మీద ఇలాంటి ఈడీలు, పీడీలు, బీడీలు అన్నీ జరగాల్సిందే. ఎందుకంటే వాళ్ళు దానికి విరుద్ధం కాబట్టి బీజేపీ పార్టీ వాళ్ళు. వాళ్ళ ఏకైక లక్ష్యం ఏమంటే కేవలం మూడు వర్గాలు మాత్రమే భారతదేశాన్ని పాలించాలి, మిగతా వర్గాలు కానీ, మిగతా వర్ణాలు కానీ, మిగతా ఏ క్యాస్ట్ వాళ్ళు కానీ బానిస బతుకులు బతకాలా అని చెప్పేదే వాళ్ళ ఏకైక లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి పుట్టుకొచ్చింది ఇండియాలో కేవలం పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అని నేను మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. ఎందుకబ్బా ఈడీలు ఎవరి మీద వేయాలబ్బా ఈడీలు? ఎన్ఫోర్స్ డిపార్ట్మెంట్ ఎవరి మీద పనిచేయాలి? ఎక్కడి నుంచి ప్రభుత్వానికి తెలియకుండా ట్యాక్సులు ఎగవేస్తూ ఉండాల్సిన సొమ్ము కంటే ఎక్కువ సొమ్ము ఉండే వారిపైన ఈ ఎన్ఫోర్స్ డిపార్ట్మెంట్ పని చేయాలి, వారిని రూపుమాపాలి, వారిని జైల్లో పంపాలి. నిజంగా జరుగుతుందా ఈ 2014 నుంచి నా భారతదేశంలో నేను అడుగుతున్నాను. ఎక్కడ ఏ ఉప ఎన్నిక జరిగినా, ఎక్కడ ఏ రకమైన ఎన్నికలు జరిగినా వందల కోట్లు కాదు వేల కోట్లు ఖర్చు పెడుతుంది భారతీయ జనతా పార్టీ. దానిపైన జరగాలి ముందుగా ఈడీ అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు ఇంత కోట్ల డబ్బులు? ప్రజల పన్నుల నుంచి లాక్కుంటున్నారా, లేకపోతే మీ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ వేరే దేశాల నుంచి ఏమైనా ఫండ్స్ వస్తున్నాయా? దాని మీద ఖచ్చితంగా ఈడీ జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దాని మీద ఈడీ లేదు. అలా ఇచ్చిన వాళ్ళందరూ దేశభక్తులు, పుచ్చుకున్న వాళ్ళు దేశభక్తుడే. మనమేమో కష్టపడి రూపాయలు అర్ధ రూపాయలు ఒక మంచి సంస్థ మంచి పని కోసం నిలబడింది అని మనం సంపాదించిన హలాల్ సొమ్ము నుంచి 1 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు ఇస్తే వీళ్ళ మీద మాత్రం ఈడీ అంట. ఇది ఎంత మటుకు సమంజసం అని బీజేపీ వాళ్ళని నేను నిలదీస్తున్నా. మోడీ గారు ఏమంటారు, నాకు అరవై రోజులు టైం వేయండి, ఒకవేళ నేను చేసింది తప్పు అనిపిస్తే నాకు నడి రోడ్డు మీద ఉరివేయండి అంటాడు. మేము రెడీ ఉన్నాం ఉరి వేయడానికి, నువ్వు తప్పు చేసావని చెప్పడానికి ఏ రోడ్డు మీద వస్తావో మాట్లాడతామని చెప్తున్నాం మేము. 56 మంది మరణానికి కారణం కావడానికి నీకు ప్రధానమంత్రిని చేశానా అని ఈ మీడియా ద్వారా నేను అడుగుతున్నాను. నేను దాని మీద ED ఉండదు. ఒక్క కార్పొరేట్ వ్యక్తిగా సంస్థ కానీ, ఒక్క గుత్తాధిపత్యం చలాయించే వ్యక్తి కానీ, ఒక్క శ్రీమంతుడు కానీ ఏ బ్యాంకు దగ్గర సూట్ కేసు పట్టుకుని నిలబడ్డారా అని మేము మీడియా ద్వారా అడుగుతున్నాము. ఎవరైనా నిలబడ్డారంటే మధ్యతరగతి వాళ్ళు, పేద ప్రజల వాళ్ళు, సామాన్య ప్రజల బ్యాంకుల దగ్గర తండాపుల తండాలు ఉన్నారు. కానీ ఎవరైనా ఒక్కరు ఉన్న కూడా నిలబడ్డారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రోజున ఎవరి కోసం సార్ మీరు నోట్ల రద్దులు? లక్షల కోట్ల అవినీతి సొమ్ము వస్తుందన్నారు, వచ్చిందా? వచ్చిందా? ఎక్కడ ఉంది? దాని మీద లెక్కాచారం చూపించాల్సిన కనీస బాధ్యత భారత ప్రధానిగా మీకు లేదా అని నేను అడుగుతున్నాను. ఎక్కడ చూసినా కానీ పెట్రోల్ బంక్ దగ్గర బ్యానర్లు కట్టింటారు, హోర్డింగ్ వేసింటారు. మీరు గ్యాస్ డబ్బులు సబ్సిడీ వదులుకుంటే కాన్పుల కోసం అక్కచెల్లెళ్ళ డబ్బులు ఇస్తాము, కంటి ఆపరేషన్ల కోసం మేము డబ్బులు ఇస్తాము, మీరు పిఎం కేర్కు డబ్బులు వేయండి అని. పిఎం కేర్కు డబ్బులు వేస్తే ఆ డబ్బులు ఎవరికైనా లెక్క చూపుతున్నారా? ఎవరికైనా ఖర్చు చేస్తున్నారా? ఏదైనా హాస్పిటల్ కట్టారా? ఏదైనా స్కూల్ కట్టారా? ఏదైనా కాలేజ్ కట్టారా? లేకుంటే ఏదైనా యూనివర్సిటీ కట్టారా అని చెప్పి మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. భారతదేశాన్ని సర్వనాశనం చేయడానికి, భారతదేశ ప్రజల బతుకులను సంకనాకించడానికి పుట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ.
हमारे पॉपुलर फ्रंट वाले जो हजरात हैं, ये हजरात की कारकर्दगी क्या है, इसकी सफाई देने की जरूरत नहीं है। लेकिन इस वक्त में ये जो आए हैं, ये डर कर नहीं आए, बल्कि ये बतलाने के लिए आए हैं कि तुम्हारे डर के हम घरों में बैठे नहीं हैं, बल्कि हम तुमको डराने के लिए आए हैं कि तुम्हारे पास में जो चोर है उन चोरों को सबसे पहले बाहर निकालो। तुम्हारे बगल में जो चोर बैठे हुए हैं वो चोर बाहर निकले। हमको चोर कहने वाले और हमको तहकीकात करने वाले तुम कौन हो सकते हो? तहकीकात जब शुरू करना है अपन से शुरू कीजिए। जो चोरों को तुमने दुनिया अपने भारत ही से बाहर भगा दिया और फिर उन्हीं चोरों को फिर भारत में बुला रहे हैं। इंसाफ की बात देखिए कि पूरी दुनिया देख रही है, खास तौर पर हिंदुस्तान बल्कि भारत ये कहा जाए कि PFI Popular Front of India जो मेहनत कर रही है और मेहनत के जो साथी हैं उनके हालात पर जब गौर करेंगे।
ఆధ్వర్యంలో చేసే ఈ నిరసనకు జమాత్ ఇస్లామీ హింద్ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో కూడా జమాత్ ఇస్లామీ నేషనల్ ప్రెసిడెంట్ అక్కడ ఆ నిరసన కార్యక్రమాన్ని ప్రారంభించి మద్దతు కూడా ప్రకటించారు. అయితే ఈ బీజేపీ ప్రభుత్వం దేశ పాలనను ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా హిట్లర్ పాలనగా మలిచి మొత్తం హిట్లర్ను డెప్త్ చేసినట్టే పాలిస్తుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆర్టీఐ యాక్ట్ ప్రకారము RSS కు ప్రపంచంలో అన్ని సంస్థల నుంచి నిధులు వస్తున్నాయి. RSS కు వచ్చిన నిధులు దేశంలో అన్నిటికన్నా అగ్రగామి ఉన్నాయి. మీకు చిత్తశుద్ధి ఉంటే RSS ఎక్కడి నుంచి నిధులు వచ్చినాయో దాని మీద ఐడి యాక్ట్ చేయండి. బీజేపీ ఎలా డబ్బులు రాబడుతుందో కార్పొరేట్ సంస్థల నుంచి, దాని మీద మీరు ఆర్టీఐ చేస్తారు, లేకుంటే ఏమో హక్కులు కాజేస్తారు. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా చెమట కార్చి ఒక్కొక్క రూపాయి వేసి ఒక పాపులర్ ఫ్రంట్ ద్వారా తమ యొక్క ఆలోచన సరళి ప్రజలకు, అణగారిన ప్రజలకు మేము వెంట ఉన్నామని తెలిపే ఒక సంస్థ మీద ఐడి లాంటి ఈ చర్యలతో ఎవరిని బెదరగొట్టాలనుకొని ప్రయత్నించడం అది ఆకాశం మీద ఉమ్మివేయడమే. ఇలాంటి తప్పుడు ఈ చప్పట్లకు, ఈ చిన్న చిన్న బెదిరింపులకు సమాజం భయపడి.